క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం. ఈరోజు యేసు ప్రభు వారు సిలువలో మరణించినటువంటి రోజుగా భావించి మరి సిలువలో యేసు ప్రభు పలికినటువంటి ఏడు మాటలలో రెండవ మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ప్రియులారా, యేసు ప్రభువు వారు సిలువలో పలికినటువంటి రెండవ మాట ఇది రక్షణ వాక్కు. ప్రియులారా, అక్కడ సిలువ వేసింది ముగ్గురు వ్యక్తులను, ఇద్దరు దొంగలు, ఒకటి యేసు ప్రభు. అయితే ప్రియులారా, ఆ మనుషులు వేరు, వారి వ్యక్తిత్వాలు వేరు, వారి స్వభావాలు వేరు. ఇద్దరేమో దొంగలు, ఒకళ్ళేమో మనుష్య కుమారుడు యేసు ప్రభు వారు. అయితే వీరి ముగ్గురిని ఒకే స్థలమందు వేశారు, కానీ కొంత కొంత దూరంలో వేశారు. అయితే యేసు ప్రభు వారు మరణ వేదన అనుభవిస్తూ కూడా శిలువ మీద ఏడు మాటలను పలికాడు. ఆ ఏడు మాటలు ఎంతో అమూల్యమైనటువంటి మాటలు, ఇతరులను ప్రేమించేటువంటి మాటలు, తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు, విజయంతో పలుకుతూ ఉన్నటువంటి మాటలను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనము రెండవ మాటను ధ్యానం చేసుకుందాము. అయితే ప్రియులారా, ఆ దొంగకి యేసు ప్రభువును చూడటం అదే మొదటిసారి. యేసయ్య కేవలం తమతో పాటుగా సిలువ వేయబడుతున్నటువంటి ఒక వ్యక్తి అయితే ఆయనకు తీర్పు జరుగుతున్నప్పుడు ఆ దొంగ కూడా అక్కడ ఉన్నాడో లేకపోతే యేసుక్రీస్తు ముఖంలోని ఆ యొక్క తేజస్సు ఆ కరకు గుండెలో ఏ మార్పు తీసుకొచ్చిందో కానీ దేవుడి నిర్దోషి అని యేసయ్యను ఆశ్రయిస్తే ఆయనను నమ్మితే రక్షించబడతారని చెప్పేసి పరిపూర్ణంగా నమ్ముతున్నాడు ఈ దొంగ. అయితే రక్షణ అనేటువంటిది దేవుడు అనుగ్రహించేటువంటి వరం. అందుకే కదంటాడు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయను అని చెప్పేసి ప్రభువారు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇందులో మనుషుల గొప్పతనాలకి కానీ ఇంకొక పేరు ప్రఖ్యాతలకి కానీ చోటు లేదు. దేవుని ఉచిత కృపే మనిషి రక్షణకు కారణమవుతుంది. అప్పటి వరకు ఆ దొంగ ప్రభువారిని చూడలేదు, ఆయన గురించి వినలేదు, బాప్తిస్మం తీసుకోలేదు, మందిరానికి రాలేదు, దేవుని బిడ్డలను ప్రేమించను లేదు, తన దొంగతనాన్ని విడిచిపెట్టను లేదు, తన కరడుగట్టినటువంటి హృదయాన్ని వదిలేసినది లేదు, ఏమీ లేదు. సిలువ మీద యేసు ప్రభువును చూశాడు. ఆయన అంత మరణ వేదనలో బాధపడుతున్నా కూడా ఈ దొంగ ఆయన నిజమైనటువంటి లోక రక్షకుడని, నిజమైన దేవుని కుమారుడు అని చెప్పేసి నమ్మాడు, విశ్వసించాడు. అయితే ఆ దొంగ ఆ దొంగ ఏం చేశాడంటే, ఈయన నిజమైనటువంటి దేవుని కుమారుడు అని చెప్పేసి ఆయనతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకున్నాడు. మనుషుల వల్ల కాదు, పరిశుద్ధాత్మే పాపి కళ్ళు తెరిపించాలి. ఎంత మనుషులు చెప్పినా కూడా విననటువంటి వారు చాలామంది ఉంటారు. కొంతమంది ఏమో వాక్యం విని వెంటనే మారు మనసు పొందుకునేవారు ఉంటారు. అలాగే ఒక పాపి కళ్ళు తెరవబడాలి అంటే అది పరిశుద్ధాత్మే దానికి కారణమవుతుంది. అయితే ఇక్కడ దొంగ రక్షణ స్వీకరించడానికి సమయం కానీ వయస్సు కానీ వాటితో ఎలాంటి పరిస్థితులతో నిమిత్తం లేకుండా సిలువలోని దొంగని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ దొంగ ఇతరులను గూర్చి తీర్పు తీర్చడం లేదు, తన గురించి తానే తీర్పు తీర్చుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇతరులను గురించి తీర్పు తీర్చడం మానేసి తన గురించి తానే తీర్పు తీర్చుకుంటాడో అదే మనిషి యొక్క పశ్చాత్తాపానికి దారితీస్తూ ఉంది. అయితే రెండవ దొంగ పశ్చాత్తాపపడినట్టు బైబిల్లో లేదు, కానీ పరివర్తన చెందిన దొంగ ఉన్నటువంటి స్థితిలోనే అతడు కూడా ఉన్నాడు. ఆ సమయంలో జరిగిందంతా ఇద్దరు చూశారు, కానీ ఒక్క దొంగ మాత్రమే రక్షించబడటానికి కారణం దేవుని అధికారము, ఆయన కృప ఎంత ప్రభావం చూపించేవైనా మానవుని యొక్క బాధ్యత మానవునిదే. ఈ విషయంలో మనిషికి పూర్తి స్వేచ్ఛ ఉంది. నిర్ణయం మంచిదే, నమ్ము ప్రతిటువంటి మనిషి తాను తీసుకోవాల్సినటువంటి నిర్ణయము మనిషిదే. నమ్మేటువంటి ప్రతి వానికి రక్షణ దొరుకుతుందని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ ఇద్దరి దొంగలలో ఒక దొంగ ఏమో దూషించాడు, నిన్ను నీవు రక్షించుకుని నన్ను కూడా రక్షించు, నీవు దేవుని కుమారుడివే కదా అని చెప్పేసి ఆయనను దూషిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ రెండవ దొంగ మాత్రము గద్దిస్తూ ఉన్నాడు, ఇది మనకు సాధ్యమే, మనం చేసినటువంటి పనులకి ఇది మనకు ఇలాంటి శిక్ష పడాల్సిందే అని తీర్పు తీరుసుకుంటున్నాడు. అయితే ఏ పాపం ఎరుగనటువంటి ఈయన అనుభవించేటటువంటిది అన్యాయము అని చెప్పేసి గ్రహించాడు. ఆ విధంగా గ్రహించాడు కాబట్టి ఆయన నిజ రక్షకుడని తెలుసుకోగలిగాడు. ఆయన నిజమైన దేవుని కుమారుడని తెలుసుకోగలిగాడు. ఆయనలో ఎంత మాత్రము పాపం లేదని ఈ దొంగ తెలుసుకోగలిగాడు. ఆయన ఎంతో మంచి వ్యక్తిని, ఆయన యొక్క బోధనలు అనేక మందిని ఆయన స్వస్థపరచటం, అనేక అద్భుతాలు ఆశ్చర్యక్రియలు జరిగించటం, ఇవన్నీ గమనించినటువంటి దొంగ ఈయనలో ఏ తప్పిదము కూడా లేదు, ఈయను ఈయనను అన్యాయంగా సిలువ వేస్తున్నారు అని చెప్పేసి ఎంతో బాధతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దొంగను గద్దిస్తూ ఉన్నాడు. అందుకే అంటూ ఉన్నాడు, నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి. అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు.
అయితే అక్కడ ఉన్నటువంటి ఆ దొంగ ఏమాత్రం కూడా దేవుని వ్యతిరేకించలేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూశాడు, అక్కడ జరుగుతున్నటువంటి వాటన్నిటిని గమనించాడు, ఆయన ముఖ తేజస్సును చూశాడు. ఆయనంత బాధను అనుభవిస్తూ కూడా తాను చేస్తున్నటువంటి ప్రార్థనను గమనిస్తూ ఉన్నాడు. అలా చూశాడు కాబట్టి ఆ దొంగ, ఇది నాకైతే కరెక్టే, ఇది నాకైతే సరిపోతుంది, కానీ ఏ తప్పిదము చేయనటువంటి ఈయనను అన్యాయంగా ఎందుకు వేస్తున్నారని చెప్పేసి బాధపడుతూ ఉన్నాడు. అక్కడ మారు మనసు పొందుకున్నాడు, రక్షించబడ్డాడు ఆ దొంగ. కాబట్టి ఈనాడు మనం చూస్తే అనేక మంది బోధిస్తూ ఉన్నారు, అందరి వాక్యాలను వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, బైబిల్ చదువుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఇంకా దేవుని నమ్మటి నమ్మనటువంటి వారు ఎందరో ఉంటూ ఉన్నారు. అయితే ఈ దొంగ ఒక్కసారి చూశాడు, వెంటనే నమ్మాడు, రక్షణ పొందుకున్నాడు, దేవునితో పాటు వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప ధన్యత కదా! అలాంటి ధన్యతను మనం కూడా పొందుకోవాలి. ఎంతోమంది దైవజనులు చెప్తుంటే వింటూ ఉన్నాం, కానీ నమ్మనటువంటి జనాలు చాలామంది ఉన్నారు. ఎంతోమంది ప్రార్థనలు చేస్తుంటారు, కానీ మా ప్రార్థనకు జవాబు రాలేదు అని చెప్పేసి దేవుణ్ణి దూషించటము, ఆయన మీద అలగటము, చర్చిలకు వెళ్లకుండా ఉండటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాగ చేయకండి ఎవరు కూడా. ఎందుకంటే ఇక్కడ ఏనాడు చూడనటువంటి దొంగ ఆ రోజు సిలువలోనే చూశాడు ప్రభువారిని. అప్పటికప్పుడే ఈయన నిజమైనటువంటి దేవుడు, మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు, ఈయన నశించిపోతున్నటువంటి ఆత్మలను వెతకి రక్షించటానికి వచ్చాడు అని చెప్పేసి గమనించుకున్నాడు, గ్రహించాడు, రక్షణ పొందుకున్నాడు, దేవుని రాజ్యంలో ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రతిరోజు విశ్వాసి అని చెప్పుకుంటున్నటువంటి మీరందరూ, మనమందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఏ ఒక్కరూ తప్పిపోకుండా దేవుని నమ్మి ఆయన రాజ్యంలో మనము కూడా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ సమయంలో ప్రభువ మరి యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి రెండవ మాటను ధ్యానించడానికి ఈ సమయాన్ని, భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభువ. మరి రెండవ దొంగ తండ్రి ఏ రోజు కూడా మందిరానికి వచ్చినట్టు లేదు, బాప్తీసం తీసుకున్నట్టు లేదు ప్రభువ. ఎంతో కరడుగట్టినటువంటి హృదయం, కఠిన స్వభావం, ఎన్నో దొంగతనాలు చేసినటువంటి దొంగగా పేరు పొందుకున్నాడు. అయితే ప్రభువ, సిలువలో నిన్ను చూసిన మరుక్షణం తండ్రి మారు మనసు పొందుకున్నాడు, రక్షణ పొందుకొని నీతో పాటు నీ రాజ్యానికి చేరినట్టుగా మేము లేఖనాలు చూస్తూ ఉన్నాం ప్రభువ. ఈనాడు అనేక మంది ప్రజలు నిన్ను నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నామని చెప్తూ ఉన్నారు. ప్రార్థనకు జవాబు రాకపోతే నిందారోపణలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు ప్రభువ. అలాంటి ప్రతి వ్యక్తికి మారు మనసును, రక్షణ భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.